ఈ ప్రపంచం మీదికి అతిథి వోలె ఉండి ఉండి అవని విడిచి వెళుతున్నాను, పల్లె పట్టణంబులనక పల్లేరై తిరిగినాను అని కాళోజీ నారాయణరావు తన మహాప్రస్థానాన్ని గురించి తనకు తానే చెప్పుకున్నాడు. ఎక్కడి నుండో ఇక్కడికి అతిథి వలె ఈ ప్రపంచానికి వచ్చి ఉండి ఉండి కొద్ది రోజులు ఉండి ఈ అవనిని విడిచి వెళుతున్నాను, ఈ భూమి నుంచి మళ్ళీ వెళ్ళిపోతున్నాను. ఈ ఉన్నన్ని రోజులు పల్లె పట్టణం అనకుండా పల్లేర్లై తిరిగాను, చిన్న ముళ్ళలాగా ఈ ప్రపంచం మొత్తం తిరిగాను, తిరిగి అతిథిలాగా వచ్చి మళ్ళీ వెళ్ళిపోతున్నాను అని తన కవితలో నారాయణరావు గారు తెలియజేశారు. ఈ ప్రపంచం అనేది శాశ్వతమైతే మనం వచ్చిపోతూ ఉంటాం అతిథుల్లాగా. ఆ రావడము పోవడం మధ్యలో జీవించేదే అసలైన బతుకు. ఆ బతుకు పరుల కోసం పాటుపడని పాడు బ్రతుకు ఎందుకని. కావున ఈ సమాజం కోసం మనం పాటుపడాలి, ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రజల కోసం మనం పాటుపడాలి అని తన జీవితం ద్వారా మనకు తెలియచేసిన కాళోజీ నారాయణరావు గారికి స్మృత్యంజలి సమర్పిస్తూ, ఈరోజు వారి జయంతి సెప్టెంబర్ 9 తెలంగాణ భాషా దినోత్సవంగా ప్రభుత్వం వారు నిర్ణయించారు. కావున అతని ఆశయాలకు, అతని సూక్తులను ఆచరణలో పెట్టడమే అతనికి నిజమైన నివాళి.